Hi friends, welcome back to our channel Sri Krishna Sarees అండి. Guntur Vaishnavi wholesale cloth market shop number 72A 72B నుంచి ఈ రోజు అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. సో సెకండ్ పార్ట్కి అయితే రిలీజ్ చేయబోతున్నాను. శారీస్ అయితే రెడీగా ఉన్నాయి, స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ ఎప్పుడు కస్టమర్స్తో బిజీగా ఉండే షాప్ అనమాట. మీకు వచ్చరికి కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీ కలెక్షన్ ఉంటుంది, జిమ్మిచూ వెరైటీ ఉంటుంది, స్పేస్ సిల్క్ ఉంటుంది, కట్ వర్క్ శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ అలాగే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పట్టు శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుందండి. ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో Guntur Vaishnavi wholesale cloth market opposite best price, Mangalagiri road, Guntur. And single sari కూడా కొరియర్ చేస్తారు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ హోల్సేల్గా కట్టలు కట్టలు కావాలన్నా తీసుకోవచ్చు అనమాట.
డబ్బులు ఉన్నాయిగా
అండ్ అలాగే మీకు బాక్స్ ఐటమ్ కూడా అయితే ఉంటుంది. సో పార్ట్ 2గా అయితే రిలీజ్ చేయబోతున్నా. ఆల్రెడీ ఇదిగోండి బేల్స్ అయితే వచ్చినాయి, ఇంకా కట్టలు అయితే ఓపెన్ చేయలేదు. అసలు ఏం వెరైటీ అయితే చూసేద్దాము.
పల్లో పార్ట్ ఇది.
ఓకే,
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
డోలా అనుకుంటా,
బ్లౌజ్.
బ్లౌజ్
దీని పేరు సిరిమల్లి, సిరిమల్లి డిజిటల్ హై ఫ్యాన్సీ.
సిరిమల్లి డిజిటల్.
యాక్చువల్గా 1500 1600 రూపాయలు చీర ఇవన్నీ. స్మాల్ మిస్టేక్ అనుకోండి, రీ ఓపెనింగ్ ఉండదు. నచ్చింది కొనుక్కోవడం అంటుంది. స్టాక్ వచ్చేది 150 చీరలు ఉన్నాయి. 1500 1600 చీర కేవలం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ 500. నమ్మబుద్ధి కావట్లేదా?
కాదు కాదు, నిజంగా 400.
400 హోల్సేల్ ప్రైజ్. 400 రిటైల్ వచ్చాక 500 పడుతుంది.
ఓకే,
ఇది వన్ డే వస్తుంది. స్టాక్ తక్కువే ఉంది. చాలామంది గొడవ పడుతున్నారు దగ్గర. గొడవ పడితే మీకే ప్రాబ్లం, నాకు ఇబ్బంది అయ్యలేదు. మీ వల్ల నీ స్థాయికి వచ్చినాను కాబట్టి మేము గౌరవిస్తున్నాను. ఈ వీడియో రన్నింగ్ చేస్తున్నా కూడా నన్ను వచ్చి అడుగుతున్నారు. వీడియో ఒకసారి ఆపామనుకోండి, మళ్ళీ డిలే అవుతుంది, మళ్ళీ మనీ పే చేయాల్సి వస్తుంది. దానివల్ల బడ్జెట్ మేమే పడుతుంది. వెయిట్ చేస్తే వెయిట్ చేయండి. నేను చెప్పిన ఒకటే రేటు, మా ఎంప్లాయీ చెప్పిన ఒకటే రేటు, రేటు వేరియేషన్స్ ఉండవు. అందరం ఒకటే మీద ఉంటాం. అది ఓకేనా?
వన్ బై వన్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇందులో వచ్చరికి కూడా ఆల్ మిక్స్ ఫ్యాన్సీ స్టైల్ ఉంటాయి, ప్యూర్ లెనిన్ ఐటమ్ ఉంటుంది. బట్ ఏంటంటే డిజిటల్ 5.5 నుంచి 6.5 మీటర్ కటింగ్ విత్ డిజిటల్ ప్యాటర్న్లో వస్తుంది.
5.5 నుంచి 6.5,
హై ఫ్యాన్సీలో ఓన్లీ the price వచ్చేసరికి 400 రూపీస్ ఫర్ హోల్సేలర్స్ కండి. మినిమం వచ్చేసరికి ఎన్ని తీసుకోవాలి?
10.
అబోవ్. ఓకే, 10 పీసెస్ కానీ అంతకన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకే మీకు వచ్చేసి ప్రైస్ 400 పడుతుంది ఒక్కొక్క చీర. ఆరల్స్ మాకు 1 2 3 ఇంకెన్ని కావాలి, 10 బిలో ఎన్ని కావాలన్నా కానీ 500 రూపీస్ పడుతుందండి. ఒక 100 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది ఈ సారీస్లో అయితే. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. సో మిస్టేక్ are misprint అనేది ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీస్తే మాత్రం చక్కగా అదే ప్యాక్ చేసి పంపించేస్తారు. అండ్ ఓపెనింగ్ అయితే ఉండదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. డైరెక్ట్గా వచ్చేవాళ్ళు క్యాష్తో విజిట్ చేయండి. అండ్ సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కట్ అయితే ఓపెన్ చేశారు, అవి కూడా చూద్దాము.
అసలు ఐటమే సూపర్ ఐటమ్ అమ్మా.
బుటా వచ్చింది.
ఫ్యాన్సీలో బుటా స్టైల్ వస్తుందండి. ఓన్లీ
నేను 500, 400, 600 పెట్టామంటే హెవీ బ్రాండ్ అవి. యాక్చువల్గా అవి కొనాలంటే బయట 2000 నుంచి 3000, 4000 వస్తాయి అన్ని. ఓకేనా?
చాలా బాగున్నాయి డిజైన్స్. ఇది డిజిటల్ వచ్చింది, దాని మీద మళ్ళీ జెరీ ఫ్లవర్స్ వచ్చినాయి అండి. బ్యాక్గ్రౌండ్ మొత్తం. ఒకటైనా కావాలన్నా తీసుకోవచ్చు అండి. సాఫ్ట్ పట్టులో డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది. ఆల్ మిక్స్డ్ వెరైటీస్ అండి. ఫ్యాన్సీలోనే మిక్స్ వస్తున్నాయి. అండ్ లిమిటెడ్ స్టాక్, సింగిల్ బేల్ మాత్రమే అయితే ఉంది. ఓన్లీ ₹400 పడుతుంది. ఇందులో పైతానీ స్టైల్ కూడా వచ్చినాయి. డిజిటల్ డిజైన్స్ అండి, సాఫ్ట్ వస్తుంది. ఓన్లీ 400. అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. చక్కగా విజిట్ చేయొచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది ఓన్లీ శ్రీకృష్ణ సారీస్లో. వన్ బై వన్ చూద్దాం. Green colour with floral bunches వస్తుంది. అండ్ అలాగే light grape juice colour combination అండి. లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. డిజిటల్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా ఓన్లీ 400 పడుతుందండి హోల్సేల్ ప్రైస్. అండ్ దీనిలోనే ఇంకొక కట్ అయితే ఓపెన్ చేశారు, ఇది కూడా చూద్దాము. ఇది వచ్చరికి మీకు డోలాలో డబల్ బార్డర్ వస్తుందండి, పీకాక్ డిజైన్తో with zari border. And next ఇది కూడా వచ్చేసరికి మీకు చెక్స్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. బ్లూ కలర్ కాంబినేషన్లో చెక్స్లో with digital flower fancy style వస్తున్నాయి. ఓన్లీ 400 అండి ఫర్ హోల్సేలర్స్. సింగిల్ తీసుకుంటే ₹500 పడుతుంది. మినిమం 10 పీసెస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. Rose flower design, mustard yellow shade వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఫ్యాన్సీలోనే ఇది కూడా అంతే, డిజిటల్ వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. అన్నిటికీ బిగ్ బార్డర్ పక్కా. ఎక్కడైనా మిస్టేక్ ఆర్ మిస్ప్రింట్ ఉండొచ్చు.
లాంగ్ ఫ్రాకులకి క్లాతులు అమ్మాలంటే కనుక బయట సిటీలో 2 మీటర్లు ₹750 అమ్ముతున్నారు.
స్కిన్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ లావెండర్ షేడ్ దీనిలో. I think అన్నిట్లో ఒకటే వచ్చింది లావెండర్. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓన్లీ 400 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. రిటైల్ అయితే 500, దానికి కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. Fancy item. అది ఓపెన్ చేస్తారా?
ఇది.
ఇది.
ఇదే. ఇదిగో. పైన పట్టుకుని చూసుకో. పట్టుకుని చూసుకో.
ప్రతిసారి ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అక్కడొకటి అక్కడొకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇలా ఉంటుందండి, బాగుంది కదా. చక్కగా రిటైలర్స్ తీసుకున్న 500 రూపీసే పడుతుంది. తక్కువ ప్రైస్లో మీకు మంచి పార్టీ వేర్ సారీ, that చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇదిగోండి, 5.5 నుంచి 6.5 మీటర్ కటింగ్. ఇంకో మిస్టేక్ అని చెప్పాను కదా, ఇలాగా చివరి ఉంది, ఇబ్బంది ఏం లేదు, అది కటింగ్లో కూడా పోతుంది మీకు. అండ్ వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. బట్ ఆ సింగిల్ బేల్ ఓన్లీ 150 sarees మాత్రమే ఉన్నాయండి. మ్యాక్సిమం అన్ని సింగిల్ సింగిల్స్, డబల్స్ అయితే లేవు. తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. సో వన్ డే సేల్లో అయితే పెట్టేశారండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 4 నెంబర్స్ ఇస్తున్నాను, ఏదో ఒక్క నెంబర్కి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండండి. లెమన్ ఎల్లో అండి విత్ లైట్ రత్నావళి షేడ్లో అండ్ సాఫ్ట్ సిల్క్లో డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. పేస్టల్ షేడ్ అండి, light skin colour combination. Same first వేసిన దానిలోనే ఇంకో సేమ్ వస్తుంది. కలంకారీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి ఇందులో. వన్ డే ఆఫర్ అండి ఇవన్నీ కూడా. Light grape juice colour combination and అలాగే హెవీ ఫ్లోరల్ డిజైన్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు పింక్ షర్ట్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్లూకి డార్క్ బ్లూ షేడ్ వస్తుంది. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది లక్స్ గ్రీన్ షేడ్ వస్తుందండి. మిస్టేక్ ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. పైతానీ స్టైల్ వస్తుంది. లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్కి ఎల్లో షేడ్, కనకాంబరం కలర్ కాంబినేషన్కి rust colour combination. High fancy, softy, digitals అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఓన్లీ 400 రూపీస్ అండి.
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందమ్మా.
ఓకే,
మిస్టేక్ అని చూసుకోండి, మళ్ళీ చెప్తున్నా, ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు తెలిసి ఉండవు, కానీ ముందే మెన్షన్ చేసి అనుకోండి ప్రాబ్లం ఉండదు ఎవరికైనా.
అండ్ మరికొన్ని కలెక్షన్ అయితే చూసేద్దామండి. కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది డిజైన్, బట్ ఏంటంటే మీకు గోల్డెన్ బూటీస్ అనేది శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది.
Dark rust shade and ఇది వచ్చరికి మీకు బాక్సెస్ ప్యాటర్న్ వస్తుందండి. Next green with pink shade with silver weaving వస్తుంది శారీ మొత్తం. అండ్ అలాగే వచ్చరికి డార్క్ పర్పుల్ అండి, విత్ బ్రౌన్ షేడ్ వస్తుంది. ఓన్లీ the price వచ్చరికి 400 for wholesalers, 500 for retailers. మొత్తం జాలర్ బుటీ వస్తుంది దీనికి. మస్టర్డ్ షేడ్ అండి, గంధం colour combination. Next first one open చేసాం కదా, సో ఆ ఐటమ్ అన్నమాట ఇది. ఇది వచ్చరికి డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి విత్ డిఫరెంట్ డిజైన్స్. బట్ ఏంటంటే అన్ని మ్యాక్సిమం మీకు ఫ్లోరల్ టచ్ ఉంటుంది ఇందులో, విత్ ఖడ్డీ బోర్డర్, గోల్డెన్ ఖడ్డీ బోర్డర్ విత్ జూట్ లైన్స్ అయితే కంప్లీట్ శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది. అండ్ ప్యూర్ లెనిన్ కూడా వస్తుంది. ఓన్లీ 400 అండి. ఇవన్నీ కూడా మీకు మిక్స్డ్ ఐటమ్, సూక్ష్మ లోపాలు కదా, mixed sari collection. And next one అయితే చూద్దామండి. విత్ డబల్ బోర్డర్లో కనకాంబరం కలర్ కాంబినేషన్, జెరీ చెక్స్ వస్తాయి. అండ్ సాఫ్టీ సిల్క్లో సింగిల్ సింగిల్ ఫ్లవర్ టచ్ ఇస్తున్నారు. అండ్ ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ అలాగే ఫ్లోరల్ ప్యాటర్న్ తక్కువ ప్రైస్ దొరుకుతుందండి. ఎవరు కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది, విత్ రిచ్ బార్డర్ వస్తుంది కాబట్టి. అండ్ అలాగే పళ్ళు కూడా మీకు హెవీ పళ్ళు వస్తుందండి. ఈవెన్ మీరు ఏంటంటే long frock with jacket models కుట్టించుకున్నా కానీ చాలా క్లాసీ ఉంటుంది. మంచి party wear long frock ready అయిపోతుంది వీటితో. నెక్స్ట్ గ్రీన్ విత్ చెక్స్ వస్తుంది. అండ్ ఇదే క్వాలిటీలో వచ్చేసరికి విత్ డిజిటల్ ప్యాటర్న్, బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ the price వచ్చేసరికి 400 రూపీస్. మినిమం మాత్రం 10 పీసెస్ పర్చేసింగ్. 20 శారీస్ అంతకన్నా అబౌవ్ కొన్న వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. అండ్ టైం పాస్కి చేయొద్దు, మీరు జెన్యున్గా కొనాలి అనుకుంటేనే వీడియో కాల్ అనేది యూస్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట కస్టమర్స్ అనేది, అందుకని.
టైం పాస్ చేస్తే వాళ్ళకే లాస్, మంచి బంగారాలను మిస్ అయిపోతారు వాళ్ళు.
బాబాయ్ తార్లేవు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఫెదర్ డిజైన్ అండి ఇది. ఏ కలర్ విత్ మనకి పళ్ళు వస్తుంది. All over sari with blouse, feather pattern with rich border style అనమాట ఇది.
యాక్చువల్గా 4500 రూపాయలు ఖరీదు అన్ని ప్యూర్ ఇంకా.
ఇది ఫాలింగ్ మెటీరియల్ వచ్చింది. ఇది సింపుల్గా ఉందండి వెరైటీ.
పళ్ళు కూడా బాగుంది. And colour combination blue, green, yellow shades వచ్చినాయి. అలాగ సారీ మొత్తం మనకి హారిజంటల్ లైన్స్ అనేది జెరీ లైన్స్ కంటిన్యూ అవుతుందండి. Simple design but single step వేస్తే చాలా బాగుంటుంది. మీకు పళ్ళు బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా డార్క్ లావెండర్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్తో. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్ ఆప్షన్ కూడా బాగుంది అండి. ఇదిగోండి, బిస్కెట్ కలర్ ఒకటి, రెడ్ కలర్ కాంబినేషన్ ఒకటి. ఇది డిజైన్ చేంజ్ అవుతుంది, బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఫ్యాబ్రిక్ అండి. బట్ లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి స్టాక్ వెళ్ళిపోతుంది. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి చెక్స్ ప్యాటర్న్, ఇది హారిజంటల్ లైన్స్ కదా, చెక్స్ ప్యాటర్న్లో కూడా కొంచెం బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంది. ఇది ఒకసారి ఓపెన్ చేయరా? Bottle green with mustard yellow and skirt border style with blouse. ఏదైనా 5.5 to 6.5 cutting ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, సేమ్ క్వాలిటీలే అనమాట. అండ్ ఇది వచ్చరికి ఆల్ ఓవర్ బుటీ, సన్న బుటీ వస్తుంది. అండ్ ఇందాక ఓపెన్ చేసిన గ్రీన్ కదా, దానిలో వచ్చరికి మీకు డార్క్ బ్లూ షేడ్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చరికి డోలాలో with double border Kanchi border style ఇస్తున్నారు. ఫస్ట్ ఓపెన్ చేస్తున్న హారిజంటల్ లైన్స్లో పింక్ షేడ్ వస్తుంది, pink with brick red. And next one వచ్చరికి సపోటా కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఓవరాల్గా డిజైన్స్ చాలా ఉన్నాయి అండ్ కన్ఫ్యూజ్ కూడా అవుతారేమో ఇన్ని డిజైన్స్కి. జంగిల్ థీమ్ కూడా వచ్చింది దీనిలో బార్డర్.
ఏది?
Jungle theme.
యాక్చువల్గా అయితే ఇంకా ఉన్నాయి కానీ మన వీడియోలో ఎంత అవుతుంది, కస్టమర్ అక్కడ వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి ఇది ఇంకా బండిల్స్ ఉన్నాయి ఇలాగా. ఇదిగోండి, 20 శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది. రేట్లు గీట్లు మాత్రం ఎక్స్చేంజ్ అనుకో, రేట్లు మీట్లు అడగద్దు. నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే హోల్సేల్ వచ్చి 400, రిటైల్ కానీ 500. మినిమం 20 కొంటే 400 వస్తుంది. ఎందుకంటే మీరు అట్లా మారుస్తున్నారు నన్ను. ఇందాక చాలా గొడవ అయింది. తగ్గి తగ్గి 50 కొంటాను, 50 కొనుక్కొని కాంటే తగ్గించేది అవకాశం లేదు. మళ్ళీ వస్తారు వాళ్ళు, ఈ మళ్ళీ వచ్చేలేపు సరుకు మొత్తం అయిపోతుంది. అప్పుడు నాకు ప్రాబ్లం ఏముంటుంది? మళ్ళీ సరికొత్త వీడియోతో రేపు కలుద్దాం.